హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పాతకాలం పద్ధతిలో కూరకు తాలింపు చేసి చూపిస్తానండి. సిర్రాకు ప్లస్ అనపబెల్ల వేసి చేస్తున్నాను. ఇది చాలా చాలా హెల్తీ, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. కరివేపాకు వేసేసి ఒక టూ మినిట్స్ పాటు ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు అనపబేళ్ళు తీసుకున్నానండి. అనపబేళ్ళని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత నీరు వంపేసుకొని వేసుకుందాము. ఇవి కొద్దిగా మెత్తబడతాయండి నానబెట్టడం వల్ల. అనపబేళ్ళు మొత్తం వేసేసి ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాము. ఇవి కొద్దిగా కలర్ మారాలండి. ప్లీజ్ మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. ఇవైతే కొద్దిగా కలర్ మారింటాయి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసేసి బ్యాళ్ళు మొత్తం మెత్తగా ఉడికిపోయేలాగా మగ్గించుకోవాలి. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందామండి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను. ఇవైతే మగ్గిపోయాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పెద్ద కట్టని సిర్రాకు తీసుకున్నానండి. ఆకులు తుంచేసుకొని నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఆకు మొత్తం వేసేసి మూత పెట్టి మగ్గించుకోండి. ఆకు చిన్నగా అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఆకుని మెత్తగా మగ్గించుకుందాము. ఇది మగ్గుతూ మగ్గుతూ ఉంటుంది. మనం ఇప్పుడు ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు పల్లీలు వేయించుకొని పల్లీలు కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసేసి మిక్సీ పట్టుకుందామండి. కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకొని టూ మినిట్స్ పాటు ఉడికించుకుందామండి. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత చూపిస్తాను చూడండి, ఆకైతే మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ వేసేద్దామండి. పల్లీ పౌడర్ వేసేసి ఒకసారి బాగా టూ మినిట్స్ పాటు కలుపుకొని మగ్గించుకుందాము. అంతే అండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. ప్లీజ్ మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే